తిరుపతి నగరంలో శ్రీ తాతయ్యగుంట గంగమ్మకు ఏకవీర సేవ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామి భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా మేళతాళాలతో వచ్చి బుధవారం సారెను సమర్పించారు. పెద్ద గంగమ్మ ఆలయం వద్ద పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయానికి వచ్చిన ప్రతాప్ స్వామికి ఆలయ నిర్వాహకులు అమ్మవారి దర్శనం చేయించి తీర్థప్రసాదాలను వారికి అందజేశారు.
ఓం గంగమ్మ తల్లి.
తిరుపతి గ్రామ దేవత, మనందరినీ కాపాడే తల్లి గంగమ్మ తల్లి ఎంతో ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోనే ఎక్కడా జరగని విధంగా తిరుపతిలో గంగ జాతర జరుగుతుంది. ఈ వారం రోజుల పాటు వివిధ వేషధారణలతో వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఈ నిన్న చాటింపుతో స్టార్ట్ అయింది. రేపు 14వ తేదీ జాతర అంగరంగ వైభవంగా లక్షలాది మంది ప్రజలు మన తిరుపతి నుంచే కాకుండా, మన జిల్లా నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి, ఇటు కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అందరికీ మంచి జరగాలని, అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ కలగాలని ఈరోజు కళాకారులు వివిధ వేషధారణలతో మన పూజ్యశ్రీ ప్రతాప్ స్వామీజీ గారు అలాగే కళాకారులు అందరూ కలిసి ఈరోజు నిన్నే చాటింపు వేశారు. ఈరోజు వేషధారణలతో వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాము. దేవస్థానం వారు అమ్మవారిని ప్రత్యేక అలంకరణ చేసి మాకందరికీ దర్శన భాగ్యం కలిగించారు. అందరికీ గంగమ్మ తల్లి చల్ల దీవెనలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ వారం రోజుల పాటు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆమె చల్లని చూపులతో మనం అందరూ సుఖ సంతోషాలతో, అలాగే పిల్లలు మంచి చదువులు చదువుకుని, రైతులు మంచి పంటను పండించి మన దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడే విధంగా అమ్మవారి ఆశీస్సులు మనం పొందాలని కోరుకుంటూ జై గంగమ్మ తల్లి.
తిరుపతి పట్టణ ప్రజలందరికీ గంగ జాతర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఏకవీర సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమ్మవారికి కృతజ్ఞతగా సారి సమర్పిస్తూ వస్తున్నాము. ఈ ఏడాది కదా వివిధ కళాకారులు డప్పులు వాయిద్యాల నడుమ అమ్మవారికి సారి సమర్పించాము. అమ్మవారిని తిరుపతి జిల్లా మొత్తం నీటి కరువు లేకుండా, త్రాగునీటికి వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా వర్షాలు సకాలంలో కురవాలని అమ్మవారిని కోరుకున్నాము. అదేవిధంగా ప్రజలందరూ ఈ సంవత్సరం ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము.